ఓం శ్రీ మాత్రే నమః. బల్లగుద్ది చెబుతున్నా, మీ ప్రతి రహస్యం బయటపడకపోతే నన్ను అడగండి. మేషరాశి వారికి ఫిబ్రవరి ఇరవై లోపుగా జరగబోయేది ఇదే. ఇప్పుడే వీడియో చూడకపోతే చాలా నష్టపోతారు. మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు, ఈ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఇరవై లోపుగా ఏం జరగబోతుంది అనేటటువంటి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కానీ మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే ఖచ్చితంగా వారికి ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి అనగా దీనిని రాశి చక్రంలో మొట్టమొదటి రాశిగా పిలుస్తారు. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు మేషరాశి కిందకి వస్తారు. మేషరాశి వారి యొక్క జీవితంలో ఇప్పుడు చాలా మార్పులనేవి సంభవించబోతూ ఉన్నాయి. వీరి యొక్క ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితంలో ఈ కొత్త ఏడాదంతా ఏ విధంగా ఉండబోతుంది, అదే విధంగా ఈ రాశి వారికి ఫిబ్రవరి ఇరవై లోపుగా జరగబోయేది ఏంటి అనేటటువంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. ముందుగా అసలు మేషరాశి వారి యొక్క ప్రేమ జీవితంలో ఎలాంటి మార్పులనేవి సంభవించబోతూ ఉన్నాయి అనేటటువంటి వివరణ విషయానికి వచ్చినట్లయితే ప్రేమ జీవితంలో మేషరాశి వారు మెరుగైన ఫలితాలు చూడబోతున్నారు. మీ ప్రేమకి సంబంధించిన విషయాల్లో ఎలాంటి సమస్యలు కూడా కనిపించడం లేదు. మీ భాగస్వాములతో అదే విధంగా మీ స్నేహితులను కలిసే విధంగా అవకాశం ఉంటుంది. కొందరికి ప్రేమ వివాహాలు జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. మొత్తానికి ప్రేమ జీవితంలో సంతోషంగానే ఈ సమయాన్ని మీరు గడపబోతూ ఉన్నారు. వాస్తవానికి ఫిబ్రవరి ఇరవై లోపుగా మీ యొక్క ప్రేమ జీవితంలో మీరు సెటిల్ కాబోతూ ఉన్నారు. మీకు నచ్చిన వారిని వివాహం చేసుకునేందుకు కూడా ఇది చాలా కరెక్ట్ టైం అనే చెప్పుకోవాలి. మీకు నచ్చిన వారిని వివాహం చేసుకోగలుగుతారు. మీ కుటుంబ సభ్యులు కూడా దానికి అంగీకారాన్ని ఇస్తారు. ఆర్థిక పరంగా చూసుకున్నట్టయితే ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు మేషరాశి వారికి రానున్నాయి. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో ఏదైనా పెట్టుబడి పెట్టే ముందు అన్ని విషయాలను పరిగణనలోకి తీసుకోవాలి. లేదంటే మీరు నష్టపోయే అవకాశం కూడా అధికంగా ఉంటుంది. తెలియని వ్యక్తులతో ఆర్థిక లావాదేవీలు చేయడం మానుకోవాలి. మీ ఖర్చులు కూడా పెరగవచ్చు. మొత్తం మీద మేషరాశి వారు ఆర్థిక పరమైన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారు ఖర్చులు అధికంగా చేస్తూ ఉంటారు. అనవసరమైన ప్రతిదానికి కూడా ఖర్చు పెట్టడం ఈ రాశి వారికి ఒక అలవాటనే చెప్పుకోవాలి. డబ్బు అనేది చాలా విచ్చలవిడిగా ఖర్చు చేస్తారు. ఇది మీకు ఇప్పుడు సంతోషాన్ని ఇచ్చినా కూడా తర్వాత చాలా నష్టాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి డబ్బు విషయంలో వీలైనంత జాగ్రత్త అనేది మీరు ఈ సమయంలో తీసుకోకపోతే చాలా నష్టపోతారు. కెరియర్ పరంగా చూసినట్టయితే మీకు కెరియర్ పరంగా సానుకూల ఫలితాలు రానున్నాయి. అయితే కొన్ని సందర్భాల్లో ఒక పెద్ద సమస్య ఎదురవుతుంది. ఉద్యోగస్తులకు కొన్ని మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది.
శని స్థానం అనేది సాపేక్షంగా ఉండడం వల్ల ఎక్కువ శ్రమ అవసరం కావచ్చు. ఉద్యోగాలు చేసేవారు మీ కష్టానికి తగిన ఫలితం అనేది ఖచ్చితంగా పొందబోతూ ఉన్నారు. అయితే కొన్ని ఇబ్బందులు కూడా కొన్ని సందర్భాల్లో ఎదురు కావచ్చు. ప్రతి వాటిని కూడా ఆచితూచి ఆలోచించుకుంటూ ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయండి. ఫిబ్రవరి ఇరవై లోపుగా ఉద్యోగాలు లేవని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో ఉద్యోగ ప్రాప్తి అనేది కూడా కనిపిస్తూ ఉంది. మీరు కోరుకున్న విధంగానే ఉద్యోగాలు లభిస్తాయి. విద్యను పూర్తి చేసుకుని ఎవరైతే ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి ఈ సమయంలో ఉద్యోగ ప్రాప్తి అనేది కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మరి విద్యా జీవితం పరంగా చూసుకున్నట్టయితే మేషరాశి వారికి విద్యారంగంలో మెరుగైన ఫలితాలు రానున్నాయి. అయితే మీరు పూర్తి అంకిత భావంతో చదివితే కనుక ఫలితాలు మరింత మెరుగ్గా వస్తాయని చెప్పుకోవాలి. గురుడు స్థానం అనేది లాభస్థానంపై ఉంది. దీనితో పాటుగా లాభదాయకంగా ఉండబోతూ ఉంది కాబట్టి విద్యా జీవితంలో కూడా అనుకూలమైన ఫలితాలు రానున్నాయి. విద్యార్థులు ప్రతి విషయంలోనే కూడా కమ్యూనికేషన్ని నేర్చుకోవాలి. ఏ విషయంలో అయినా కూడా ఎక్కువ కమ్యూనికేషన్కి మీరు ప్రాధాన్యత ఇచ్చినట్టయితే మీరు మీ రంగాల్లో చాలా మంచి ఫలితాలనేవి చూసేటటువంటి అవకాశం ఉంటుంది. అయితే విద్యార్థులు ఎక్కువగా కొన్ని విషయాల్లో కష్టపడాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీ యొక్క విద్యా జీవితంపై మీ కష్టాన్ని నమ్ముకుంటే కనుక మంచి ఫలితాలు అనేవి చూడగలుగుతారు. వ్యాపారం పరంగా చూసినట్టయితే వ్యాపారవేత్తలకు మిశ్రమ ఫలితాలు రానున్నాయి. కాబట్టి జాగ్రత్త పడాలి. కొన్ని సందర్భాల్లో మీరు ఆలోచించే తీరు బట్టి మీ యొక్క వ్యాపారంలో లాభమా నష్టమా అనేది ఆధారపడి ఉంటుంది. మీ వ్యాపారం గురించి మీరు ఆచితూచి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. మీ కష్టానికి తగిన ఫలితాలనేవి రానున్నాయి. శని పన్నెండవ స్థానం నుంచి రవాణా చేయడం వల్ల కొన్ని కష్టాలు పెరగవచ్చు. ఈ సమయంలో విదేశీ సంబంధిత వ్యాపారం చేసేవారు కొన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కొంటారు. కాబట్టి జాగ్రత్త పడండి. వాస్తవానికి ఏదైనా కొత్త వ్యాపారం మొదలు పెట్టాలి అనుకున్నా, ఉన్న వ్యాపారాన్ని మార్చుకుని ఏదైనా కొత్తగా చెయ్యాలి అనుకున్నా కూడా ఈ సమయం అనేది మీకు బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ఏ వ్యాపారం చేయాలన్నా కూడా ఈ సమయంలోనే మీరు చేసుకోగలుగుతారు. లాభం అనేది కూడా అంతే మంచిగా పొందబోతూ ఉన్నారు. వ్యాపారానికి సంబంధించి ఏ సమస్య అయినా కూడా పూర్తిగా తొలగిపోతుంది. ఎటువంటి సమస్యలు కనిపించడం లేదు. ఆరోగ్యం పరంగా చూసినట్టయితే మిశ్రమ ఫలితాలు ఏవి కనిపించడం లేదు. కాకపోతే ఏ చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మానసికంగా, శారీరకంగా అనేక ఇబ్బందులు ఈ రాశివారు వారి యొక్క జీవితంలో ఎదుర్కొంటూ ఉంటారని చెప్పాలి. ఏదైనా శారీరక సమస్య వచ్చినట్టయితే దాని విషయం గురించి ఆలోచించడం మానేసేయండి. హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవడం మంచిది. లేదంటే మీ సమస్య మరింత పెరుగుతుంది. ఈ సమయంలో అవసరమైతే వైద్యుడిని కూడా సంప్రదించండి. ఈ రాశి నుంచి శని పన్నెండవ స్థానం నుంచి రవాణా చేయడం వల్ల మీ ఆరోగ్యంపై కొంచెం ప్రభావం పడేటటువంటి అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. వివాహాది ప్రయత్నాలు చేస్తూ వివాహాలు జరగడం లేదు అని బాధపడేటటువంటి మేషరాశి వారికి వివాహాది ప్రయత్నాలన్నీ ఫలించేటటువంటి అవకాశం ఉంటుంది.
మీరు అరేంజ్డ్ మ్యారేజెస్ చేసుకోవాలనుకున్నా కూడా ఈ సమయం అనేది బాగానే కలిసి వస్తుంది. ఖచ్చితంగా అరేంజ్డ్ మ్యారేజెస్ అనేవి చేసుకోగలుగుతారు. పెద్దల అంగీకారంతో మంచిగా వివాహం జరిగేటటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. మేషరాశి వారు ఎంతో కాలం నుండి ఎదుర్కొంటూ ఉన్నటువంటి ఇబ్బందులన్నిటి నుంచి కూడా పూర్తిగా బయటికి రాబోతూ ఉన్నారు. ఏవైనా శుభకార్యాలు చేయాలని ఎంతో కాలం నుంచి అనుకుంటూ ఉన్నట్టయితే ఈ సమయంలో ఖచ్చితంగా శుభకార్యాలు అనేవి కూడా చేసుకోగలుగుతారు. సరిగ్గా ఏ విషయంపై అయితే కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నామో అనుకుంటున్నారో వాటి యొక్క విషయాల్లో బాగా కాన్సన్ట్రేషన్ చేస్తే కనుక ఈ సమయం మీ సమయంగా మారిపోతుంది. ఫిబ్రవరి ఇరవై లోపుగా మీరు ఏమైనా కొత్త పనులు మొదలు పెట్టాలి అనుకున్నా, లేకపోతే మీ యొక్క ప్రేమ విషయం గురించి ఎవరికైనా చెప్పాలి అనుకున్నా, ఏ పని చేయాలనుకున్నా కూడా ఈ సమయం బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఈ సమయంలో చేసేటటువంటి ప్రయత్నం చేయండి. కుటుంబ జీవితం పరంగా చూస్తే ఉన్న కలహాలు దూరం అవుతాయి. కానీ మీ కుటుంబం కారణంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. అంటే మీరు మీ కుటుంబాన్ని దూరం పెట్టడం కారణంగానో చాలా మంది మిమ్మల్ని కొన్ని మాటలు కూడా అంటుంటారు. వాటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. వాస్తవానికి మీ కుటుంబాన్ని దూరం పెట్టే ప్రయత్నం మాత్రం చేయకండి. కుటుంబంతో కలిసిమెలిసి ఉండేటటువంటి ప్రయత్నం చేస్తే ఈ సమయంలో అందరిలోని కూడా మంచి గౌరవాన్ని సంపాదించుకుంటారు. అందరిలోని పేరు ప్రతిష్టలు అనేవి సంపాదించుకుంటారు. మీకు చాలా వరకు ఇది కలిసి వచ్చేటటువంటి కాలంగా చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. అన్ని విధాలుగా కూడా మేషరాశి వారికి ఫిబ్రవరి ఇరవై లోపుగా ఖచ్చితంగా బాగుంటుందనే చెప్పుకోవాలి. అయితే మీ ప్రతి రహస్యం బయటపడే అవకాశం కూడా ఉంటుంది. జాగ్రత్త పడండి. ఎవరైతే మీ చుట్టూ ఉంటారో వారి విషయంలో జాగ్రత్త పడండి. ఎవరికీ కూడా మీ యొక్క జీవితంలో జరిగేటటువంటి అన్ని నిజాలు కూడా చెప్పుకునే ప్రయత్నం చేయకండి. అలా చేయడం వల్ల మీ ప్రతి రహస్యం బయటపడే అవకాశం ఉంటుంది. చూసారు కదా మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కనుక మేషరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.